సో vestige income plan గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన కంపెనీలో నాలుగు వందల పైబడి ప్రొడక్ట్స్ ఉంది. ప్రతి ప్రొడక్ట్కి ఎంఆర్పి నూట ఇరవై ఉంటుంది. అలాగే మనం జాయిన్ అయినట్లయితే ఎవరైతే మిమ్మల్ని జాయిన్ చేస్తారో వారికి మనం ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ ఏదైతే ఇస్తామో జాయినింగ్ డిపి ప్రైస్ అంటే నూట ఇరవై రూపాయలు వస్తువు వంద రూపాయలకి వస్తుంది. ప్రతి వంద రూపాయల కొనుగోలుపై కంపెనీ మూడు పాయింట్లు ఇస్తుంది. ఈ పాయింట్లు బేస్ చేసుకుని కంపెనీ మనకు డబ్బులు ఇస్తుంది అనమాట. అదే మొదట ఆదాయం. చూడండి, ఎంఆర్పి నూట నూట ఇరవై రూపాయలు ఉంటే వంద రూపాయలకి వస్తుంది, ఇరవై రూపాయలు మనం సేవ్ అయింది. దీన్ని రిటైల్ ప్రాఫిట్ అని చెప్తాం. సో మనం స్టార్టింగ్ జాయిన్ అయినప్పుడు హండ్రెడ్ పీవీతో జాయిన్ అయినట్లయితే అంటే సుమారుగా డబ్బు పరంగా హండ్రెడ్ పీవీ అంటే మూడు వేల రెండు వందల రూపాయలు పైబడి మనం స్టాక్ తీసుకుంటే వంద పాయింట్లు వస్తాయి. వంద పాయింట్లు వస్తాయి కాబట్టి సో వంద పాయింట్లకు మనం ఏం తీసుకోవాలి? సో మీ ఇంట్లో కావాల్సిన పేస్ట్ కావాలా, సబ్బు కావాలా, టాల్కమ్ పౌడర్ కావాలా, హెయిర్ ఆయిల్ కావాలా, జీటా కావాలా, ఇట్లా ఏదైతే ఉందో మీ ఇంట్లో ఏదైతే అవసరం ఉందో అవసరమైన ప్రొడక్ట్ మనం తీసుకుంటాం. మూడు వేల రెండు వందలు పెట్టి తీసుకోవడం వల్ల మనకి కంపెనీ తొమ్మిది రకాల ఆదాయాలకు ఎలిజిబుల్ అవుతుంది. ఎట్లా అంటే మొదటిది retail profit ten to twenty percent discount వస్తుంది. సో ఈ డిస్కౌంట్ ఎంతో చూద్దాం. అదే రెండో తారీఖు నుంచి పదిహేడో తారీఖు మధ్యలో మనం తీసుకుంటే మరో టెన్ పర్సెంట్ ప్రొడక్ట్ అనేది ఫ్రీగా వస్తుంది. టోటల్ వెలిసి మనకి థర్టీ పర్సెంట్ అనమాట. సో మనం కొనుక్కున్నది కనుక కంపెనీ పాయింట్లు ఇస్తుంది అనమాట. మనం హండ్రెడ్ పీవీతో జాయిన్ అవుతాం కాబట్టి మనకు ఫైవ్ పర్సెంట్ చొప్పున ఒక పాయింట్ నుంచి ఐదు వందల తొంభై తొమ్మిది వరకు చేస్తే ఫైవ్ పర్సెంట్ అని, ఆరు వందల నుంచి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది వరకు చేస్తే ఎయిట్ పర్సెంట్ అని, రెండు వేల నాలుగు వందల నుంచి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది వరకు చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ అని, ఐదు వేల ఐదు వందలు ఎప్పుడైతే రీచ్ అవుతామో సిక్స్టీన్ పర్సెంట్ చొప్పున మనకి ఈ స్లాబ్ ఇచ్చింది అనమాట. ఈ పాయింట్లు బేస్ చేసుకునే కంపెనీ మనకు డబ్బులు ఇస్తుంది. ఈ పాయింట్ బేస్ చేసుకునే కంపెనీ మనకు డబ్బులు ఇస్తుంది. సో బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు మనము మూడు వేల రెండు వందలు పెట్టి కొనుగోలు చేసాము, మూడు వేల రెండు వందలు పెట్టి కొనుగోలు చేసాము, మనకి ten to twenty percent discount చొప్పున ఆరు వందల రూపాయలు డిస్కౌంట్ వచ్చింది. సో ఈ డిస్కౌంట్ గాను ఈ మూడు రెండు వందలు మూడు వేల రెండు వందలు పైబడి కొనుక్కున్నందుకు వంద పీవీ వచ్చింది. ఈ వంద పీవీ చొప్పున కంపెనీ మనకి ఎక్కడంటే ఫైవ్ పర్సెంట్ చొప్పున కంపెనీ మనకు డబ్బులు ఇవ్వాలి. ఒక పీవీ is equal to పద్దెనిమిది పీవీలకు సమానం అనమాట. సో క్యాల్కులేట్ చేస్తున్నా చూడండి, తొంభై రూపాయలు ఇచ్చామంటే అంటే వంద పీవీ మన ఇంట్లో కొనుక్కుంటే తొంభై రూపాయలు వచ్చాయి. సో టోటల్గా ఏడు వందల ముప్పై రూపాయలు మన బెనిఫిట్ పొందాము. అది మాత్రమే కాకుండా రెండో తారీఖు నుంచి పదిహేడో తారీఖు మధ్యలో మనం కొనుక్కుంటున్న మరో పది పది శాతం ప్రొడక్ట్ అనేది ఫ్రీగా ఇస్తుంది. టోటల్ కలిసి పది వందల యాభై రూపాయలు మనకి సేవ్ అయ్యాం. చూడండి ఒకసారి, మూడు వేల రెండు వందలు పెట్టి బయట మార్కెట్లో కొనుగోలు చేస్తే మనకి ఎట్లాంటి ఉపయోగం లేదు. అదే వెస్టేజ్ షాప్లో కొనుక్కోవడం వల్ల ఆరు వందల అరవై ప్రొడక్ట్ డిస్కౌంట్, తొంభై రూపాయలు మన ఎక్కడ జమ అవుతాయి, మరో మూడు వందల రూపాయలు ప్రొడక్ట్ అనేది ఫ్రీగా వస్తుంది. టోటల్గా పది వందల యాభై రూపాయలు మనకి రిటర్న్ అవుతుంది ప్రత్యక్షంగా పరోక్షంగా. సో ఈ కంపెనీలో మనం ఇంకా ముందుకు పోవాలంటే డైరెక్టర్ కావాలి. డైరెక్టర్ కావాలంటే ఇక్కడ సుమారు ఒక లక్ష అరవై వేలు బిజినెస్. ఎప్పుడైతే కంపెనీలో డైరెక్టర్ అవుతావో కంపెనీ టర్న్ ఓవర్ మూడు వేల కోట్లు టర్న్ ఓవర్ ఉంది. ఈ మూడు వేల కోట్ల టర్న్ ఓవర్లో మనం one of the partner, director అంటే మనం one of the share holder అని చెప్పుకోవచ్చు. సో మనం one of the share holder అని చెప్పుకోవచ్చు. సో డైరెక్టర్ అవడం ఎలా ఏంటో చూద్దాం అన్నమాట.
సో వి ఉన్నాడు, వి అంటే విజయలక్ష్మి అనుకుందాం, ఒక ఆరుగురిని జాయిన్ చేసింది. సో తను ఏం చేసింది, తను జాయిన్ అయ్యి ఒక రెండు వందల యాభై పాయింట్లకి కొనుక్కుంది. సుమారుగా ఒక తొమ్మిది వేల రూపాయల బిజినెస్ని పర్చేజ్ చేసింది. జాయిన్ చేసి ఫస్ట్ మొదటగా ఓ ముగ్గురిని జాయిన్ చేసింది. ఆ ముగ్గురిని కూడా ప్రొడక్ట్ తీసుకోమని చెప్పింది. ఆ ముగ్గురు కూడా నువ్వు ఎలా అయితే తీసుకుంటా నేను కూడా అలా తీసుకుంటా అని చెప్పేసి ఆ ముగ్గురు కూడా సేమ్ అలాగే చెప్పారు అనమాట. అలాగే మిగతా ముగ్గురు ఏంటంటే కాస్త బిజినెస్ ఉత్సాహవంతులు ఒక ఆరు వందల పాయింట్లు కూడా కొనుక్కున్నారు. అంటే సుమారుగా ఒక పదిహేను వేల రూపాయల పైబడి బిజినెస్ కొనుగోలు చేశారు. అలా కూడా చేయొచ్చు కదా. సో ఈ టోటల్ అన్ని క్యాలిక్యులేట్ చేద్దాం. రెండు వేల ఎనిమిది వందలు, నాలుగు రెండు వందల యాభై వెయ్యి, ఆ మూడు ఆరులు పద్దెనిమిది వందలు ప్లస్ రెండు వేల ఎనిమిది వందలు. రెండు వేల ఎనిమిది వందలు అంటే ఇప్పుడు స్లాబ్ ఏ స్లాబ్కి ఎలిజిబుల్ అవుతాం చూద్దాం. ట్వెల్వ్ పర్సెంట్కి ఎలిజిబుల్ అవుతుంది. సో ట్వెల్వ్ పర్సెంట్ ఒక క్యాలిక్యులేట్ చేస్తే కంపెనీ ఇప్పుడు ఇందులో డైరెక్టర్ కావాలంటే చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ అనమాట. ఈ కంపెనీలో ఆరు విజయలక్ష్మి జాయిన్ అయ్యి ఆరుగురు జాయిన్ చేసింది, ఆరుగురికి ప్రొడక్ట్ కొనిచ్చింది. ప్రొడక్ట్ కొనిచ్చిన మనకి ట్వెల్వ్ పర్సెంట్ ఎలిజిబుల్ అయింది. ట్వెల్వ్ పర్సెంట్ చొప్పున క్యాలిక్యులేట్ చేస్తే కంపెనీ మనకి ఆరు వేల నలభై ఎనిమిది రూపాయలు ఇచ్చింది. ఈ ఆరు వేల నలభై ఎనిమిది రూపాయలు ఎవరికి ఇవ్వాలంటే యాక్చువల్గా మీరు సహజంగా బయట కంపెనీలో పైన ఉన్నటువంటి ఎవరైతే చేస్తారో విజయలక్ష్మికి వస్తుంది. కానీ మన కంపెనీలో ఈ ఏడుగురికి సమానంగా పంచుతుంది. ఎట్లంటే చూద్దాం అనమాట. సో ఆరు వందల పీవీ అంటే ఎయిట్ పర్సెంట్ ఎనిమిది వందల అరవై నాలుగు, ఆరు వందల పీవీ అంటే ఎయిట్ పర్సెంట్ ఎనిమిది వందల అరవై నాలుగు. సో రెండు వందల యాభై అంటే ఫైవ్ పర్సెంట్ రెండు వందల ఇరవై ఐదు. ముగ్గురు ఫస్ట్ ఆరుగురు కింద ఉన్న ఆరుగురికి డబ్బులు ఇచ్చేసింది. కింద ఉన్న ఆరుటువంటి ఆరుగురికి కంపెనీ డబ్బులు ఇచ్చేసింది. సో టోటల్ ఆరుగురికి మూడు వేల రెండు వందల అరవై ఒకటి రూపాయలు పోయింది. మిగిలినటువంటి డబ్బులు విజయలక్ష్మి గారి చూడండి రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి ఆవిడకి వచ్చింది. సో ఫస్ట్ మంత్ అయిపోయింది, ఇది డిసెంబర్ అనుకున్నాం, డిసెంబర్ మంత్ అయిపోయింది. మళ్ళీ జనవరి ఏడుగురు పోయి మళ్ళీ సేమ్ స్టాక్ తెచ్చుకున్నారు. కొత్త వారిని ఎవరిని జాయిన్ చేయలేదు, సేమ్ బిజినెస్ చేశారు. మళ్ళీ రెండు వేల ఎనిమిది వందల పాయింట్లు చేశారు. ఇప్పుడున్న ఇప్పుడు ఏ పర్సెంట్ చొప్పున కంపెనీ డబ్బులు ఇవ్వాలంటారు? సో గత మంత్ ఏదైతే ట్వెల్వ్ పర్సెంట్ ఇచ్చిందో ఇప్పుడు కూడా అంతే ఇవ్వాలి. కానీ మన కంపెనీలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, మన వెస్టేజ్ కంపెనీలో ఉన్న గొప్పతనం ఏంటంటే క్యుములేషన్ మెథడ్ ఉందన్నమాట. అంటే గత నెల పాయింట్స్ని యాడ్ చేస్తుంది. అంటే ఐదు వేల ఆరు వందలు సేమ్ అంతే బిజినెస్ చేసిన పర్సంటేజ్ పెరిగింది చూడండి, సిక్స్టీన్ పర్సెంట్ చొప్పున ఇన్కమ్ పెరిగింది, అంతే బిజినెస్ చేసింది. అప్పుడు విజయలక్ష్మి గారి కంపెనీ ఉంటుందంటే డైరెక్టర్ ఉంటుంది. ఎప్పుడైతే డైరెక్టర్ అయ్యి ఆవిడకి team building bonus three percent, director bonus fifteen percent చొప్పున మంచి ఇన్కమ్ వచ్చింది. మంచి మంచి ఇన్కమ్ వచ్చినప్పుడు ఒక పది నుంచి పదిహేను వేల మధ్యలో ఇన్కమ్ వస్తే కింద ఉన్నటువంటి ఆరుగురు అడుగుతారు. ఇప్పుడు ఈ ఆరుగురు అడిగారు, అక్క మీకు మొన్నటి వరకు వెయ్యి రెండు వేలు వచ్చింది అన్నారు, ఇప్పుడు కంపెనీలో పదిహేను వేలు అలా వచ్చిందని చెప్పేసి అంటే, సో వాళ్ళని కూర్చోబెట్టి విజయలక్ష్మి గారు ఒక చిన్న ప్లాన్ చెప్తున్నారు వాళ్ళకి. సో ఈ ఆరుగురిని తలా ఆల్రెడీ తలా ముప్పై వేలు అమౌంట్ పరంగా చెప్తుంది, పాయింట్ పరంగా అర్థం కావట్లేదని అమౌంట్ పరంగా మేము క్యాలిక్యులేట్ చేస్తున్నాం చూడండి. ఫస్ట్ వ్యక్తి ఈవిడ డైరెక్టర్ అయింది కాబట్టి సో కంపెనీ టర్న్ ఓవర్లో ఈ టర్న్ ఓవర్లో ఇన్కమ్ తీసుకున్నారు. సో విజయలక్ష్మి గారి కింద ఉన్నటువంటి పర్సన్ మొదటి వ్యక్తి ముప్పై వేలు బిజినెస్ చేశాడు. మిగతా ఒక డైరెక్టర్ అంటే లక్ష అరవై ఐదు వేలు బిజినెస్ కావాలి మనకి. సో లక్ష అరవై ఐదు వేలు ఈవిడ ఆల్రెడీ ముప్పై వేలు చేశాడు. మిగిలినటువంటి లక్ష ముప్పై వేలు బిజినెస్ని కంప్లీట్ చేసుకో, నువ్వు బ్రాంజ్ అవుతావు అని చెప్పేసి విజయలక్ష్మి గారిని కూర్చోబెట్టి మోటివేట్ చేశారు. ఆయన డైరెక్టర్ అయ్యారు. ఎప్పుడైతే డైరెక్టర్ అయ్యారో విజయలక్ష్మి గారికి వి అనే పర్సన్కి సిల్వర్ డైరెక్ట్గా ప్రమోట్ చేస్తూ సో ఆదాయం ఏం వస్తుందో చూద్దాం. Team building bonus three percent, direct bonus fifteen percent, leadership overheading bonus eighteen percent, అలాగే travel fund bonus three percent ఇస్తుంది. అంటే ఎల్ఓబి రావాలంటే మనకి ఒక వ్యక్తి కింద ఐదు వేల ఆరు వందల పీవీ తెచ్చుకోవాలి, ఐదు వేల ఆరు వందల ఇరవై పీవీ తెచ్చుకోవాలి. సో ఎలా చేస్తే మనం ట్రావెల్ ఫండ్కి ఎలిజిబుల్ అవుతాం, ఎల్ఓబికి ఎలిజిబుల్ అవుతాం. సో కంపెనీ ట్రావెల్ ఫండ్కి ఎలిజిబుల్ అయితే ఫారిన్ ట్రిప్ తీసుకెళ్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు థాయిలాండ్లో ఉన్నారు. రేపు ఫిబ్రవరి తర్వాత వియత్నాం, స్విట్జర్లాండ్ తీసుకెళ్తుంది. సో ట్రావెల్ ఫండ్ మనం తెచ్చుకుంటే ఈజీగా మనం డైరెక్ట్గా మన కింద ఒక వ్యక్తిని డైరెక్ట్ చేస్తే కంపెనీ ఇప్పటివరకు ముప్పై దేశాలు తీసుకెళ్ళింది. సో మనం కూడా అదే రేంజ్లో ఉండొచ్చు. సో రెండో వ్యక్తిని కూడా కూర్చోబెట్టి విజయలక్ష్మి వి అనే పర్సన్ రెండో వ్యక్తిని కూడా డైరెక్టర్ చేస్తే కంపెనీ విజయలక్ష్మి గారికి ఒక ప్రమోషన్ ఇస్తుంది, గోల్డ్ అనేటువంటి ప్రమోషన్ ఇస్తుంది. అంటే ఆవిడ డైరెక్టర్ అయ్యి ఆవిడ కింద ఇద్దరు డైరెక్టర్ చేస్తూ ఆవిడ సైడ్ వాల్యూగా పదిహేను వందల పీవీ చేసుకుంటే కంపెనీ ఆవిడని గోల్డ్ డైరెక్టర్ అండి, ఆదాయం ఏమి ఉండదు. సో థర్డ్ పర్సన్ కూడా కూర్చోబెట్టి తను థర్డ్ పర్సన్ కూడా డైరెక్టర్ చేస్తే వి అనే పర్సన్ విజయలక్ష్మికి స్టార్ డైరెక్ట్గా ప్రమోట్ చేస్తుంది. ఎప్పుడైతే స్టార్ అయ్యారో, స్టార్ అయ్యి మూడు నెలలు క్వాలిఫై అయ్యారో, ఇట్లా చక్కగా మూడు నెలలు క్వాలిఫై కావాలి. స్టార్ అయ్యి మూడు నెలలు క్వాలిఫై ఎప్పుడైతే అవుతామో company life long car fund ఇచ్చింది. చూడండి, లైఫ్ లాంగ్ కార్ ఫండ్ ఇస్తుంది. ఇట్లా కంపెనీ తరఫున కార్ తీసుకున్న వ్యక్తులు సో కరీంనగర్ లీలావర్ణ మేడం, ఈ lab technician, husband S I police department. ఇలా చెప్పుకుంటూ పోతే మన టీంలో చాలామంది కార్లు తీసుకున్నారు. నూట డెబ్బై ఐదు మంది తీసుకున్నారండి. నా టీంలో నలుగురు తీసుకున్నారు తీసుకున్నారండి. రీసెంట్గా రెండు వేల పంతొమ్మిది మే ఇరవై తొమ్మిదిన జాగ్వార్ కారు కోటి రూపాయలండి దీని ప్రారంభ ధర. అదే రేసులో మనం ఉండాలని చెప్తూ సో నెక్స్ట్ మనం కూడా ఇదే ఇట్లాంటి లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి. సో ఫోర్త్ పర్సన్ జాయిన్ చేసి ఫోర్త్ పర్సన్ కూడా డైరెక్టర్ చేస్తే కంపెనీ మన డైమండ్ ఉంటుంది, ఇన్కమ్ ఏముండదు. ఫిఫ్త్ పర్సన్ జాయిన్ చేసి ఫిఫ్త్ పర్సన్ కూడా మనం చేస్తే ఇన్కమ్ ఏముండదు, క్యాడర్ ఏముండదు. ఆరో పర్సన్ కూడా మనం డైరెక్ట్ చేస్తే కంపెనీ మనల్ని క్రౌన్ డైరెక్టర్ అంటుంది. ఎప్పుడైతే క్రౌన్ అయ్యామో మనకి హౌస్ ఫండ్ వస్తుందండి, ఎనిమిది రకాల ఆదాయం.
సో మన కింద ఆరుగురిని డైరెక్టర్ చేస్తూ ఆరుగురిని డైరెక్టర్ చేస్తే కంపెనీ మనకి ఎనిమిది రకాల ఆదాయాలు ఇస్తుంది. హౌస్ ఫండ్ కంటిన్యూగా మూడు నెలలు మెయింటైన్ చేస్తే క్రౌన్ డైరెక్టర్గా లైఫ్ లాంగ్ మనకి హౌస్ ఫండ్ ఇస్తుంది. ఇట్లా ఒక మంచి కార్, రెండు కార్లు, ఒక చిన్న ఇల్లు కట్టుకొని మనం ఉంటే లైఫ్ చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట. సో మన కింద ఉన్నటువంటి ఇద్దరు ఆరుగురితో పాటు ఇంకో ఇద్దరిని జాయిన్ చేసి ఎయిట్ పర్సన్స్ ఏడు ఎనిమిది ఇద్దరిని కూడా డైరెక్టర్ చేస్తే ఎలక్ట్ల బోనస్ వస్తుంది. సో యూసిడి అంటారు, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ అంటారు. ఈ క్యాడర్ మూడు నెలలు మనము దీంట్లో మూడు లక్షల పైబడి ఇన్కమ్ తీసుకుంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో యూత్, వారికి యూత్ ఐకాన్ గా ప్రమోట్ చేస్తుందని కంపెనీ. సో ఆ రేంజ్ లో మనం ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. చిన్న ప్లాన్ చెప్తాను. ఒక వెయ్యి ఉన్నాడు, వెయ్యి పర్సన్ నెలకి ఒక వెయ్యి రూపాయలు అవుతాయి అనుకుందాం. వెయ్యి రూపాయలు పెట్టి స్టాక్ తీసుకున్నారు. సో ఈ తను ఆరుగురిని మనం డైరెక్టర్ చేయాలి కాబట్టి ఆరుగురిని డైరెక్టర్ చేయడానికి ఎంత సమయం పడుతుంది? మినిమం ఒక నెల పడుతుంది. సో ఆరుగురిని జాయిన్ చేయడానికి ఫస్ట్ మంత్ ఇతనికి ఆరుగురు, ఈ ఈ పర్సన్ ఎక్స్ అని పేరు పెట్టాం. సో ఈ ఆరుగురిని ఇంకొక ఆరుగురిని జాయిన్ చేయడానికి వీళ్ళు కూడా ఒక నెల పడుతుంది కాబట్టి ముప్పై ఆరు మంది అవుతారు మన టీం. వీక్ సెకండ్ మంత్, వీళ్ళకి ఫస్ట్ మంత్. సో ఈ ఆరుగురు ఆరుగురు చొప్పున ఎవరు ఆరుగురు ఆరుగురు చేసుకోమంటే వాళ్ళ టీం రెండు వేల రెండు వందల పదహారు అవుతుంది. వీళ్ళకి థర్డ్ మంత్ వీకి, వీళ్ళకి సెకండ్ మంత్. థర్డ్ మంత్ వచ్చేసరికి ఫస్ట్ ఉన్న ఆరుగురు కూడా డైరెక్టర్లు అవుతారు. ఫస్ట్ ఆరుగురు డైరెక్టర్ అవుతారు. అలాగే కింద ఉన్నటువంటి ఎక్స్ అనే పర్సన్కి థర్డ్ మంత్ వచ్చేసరికి ఫోర్త్ మంత్ అయితే వీళ్ళంతా కూడా డైరెక్టర్లు అవుతున్నారు. డైరెక్టర్లు అయితే సుమారుగా మన టీము పదహారు వందల టీం అవుతారు. పదహారు వందలు మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున పర్చేజ్ చేస్తే ఒక లక్ష పదహారు లక్షల బిజినెస్ జరుగుతుంది. పర్ మంత్ ఇన్కమ్ ఎంత ఉందంటే రెండు లక్షల నలభై వేలు. ఇది నాలుగు నెలలకి ఇట్లా వర్కౌట్ చేస్తే. లేదు ఈ నాలుగు నెలలు కాదు ఇంకో నాలుగు నెలలు ఎనిమిది నెలలు బయట ఫీల్డ్ ఏ సెక్టర్లో కూడా సాధ్యమవదు రెండు లక్షల నలభై వేలు అండి. లేదండి మూడు నెలలు వేసుకుందాం ఒక్కొక్క పర్సన్కి, మూడు నాలుగు పన్నెండు సంవత్సరం, ఒక సంవత్సరానికి రెండు లక్షల నలభై వేలు ఈజీగా తీసుకోవచ్చు. సరే వెయ్యి రూపాయలు కాదు ఐదు వందల రూపాయలు మనం పర్చేజ్ చేద్దాం, ఒక లక్ష ఇరవై వేలు, లక్ష రూపాయలు బిజినెస్, లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తూ ఉంటుంది. సో బయట ఏ ఫీల్డ్ కూడా మనకి సాధ్యమవుతుంది. సో ఒకసారి ఆలోచించండి. సో మన కంపెనీ ఇచ్చేటువంటి తొమ్మిది రకాల ఆదాయాలు ఇది. Okay, thank you.